ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు విడుదల చేసేటువంటి ఈ సందర్భం, ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి సంబంధించినటువంటి చెక్కులు ఏడు ప్రాంతాలకి, ఆరు రూరల్ మండలాలు, ఒక మున్సిపాలిటీకి సంబంధించి ఇచ్చేటువంటిది. మొత్తం కలిపి వంద మంది లబ్ధిదారులు ఉన్నారు. వారందరికి కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేటువంటి మొత్తం ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు, వారి ఆదేశాల మేరకు విడుదల చేసిన చెక్కులని వీళ్ళందరికీ ఇవాళ పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకసారి మనం గమనిస్తే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఉన్నాం. పన్నెండు మాసాల్లో ఒక సంవత్సరంలో మూడు వందల ఎనభై ఒక్క మందికి ఆత్మకూరు నియోజకవర్గంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయల్ని ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద వివిధ కారణాల చేత ప్రైవేట్ ఆసుపత్రుల్లో, లేకుంటే చెన్నైలోనో హైదరాబాద్లోనో మరొక ప్రాంతంలో ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం పొందినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఈరోజు ఆర్థికంగా కొంతైనా తోడుగా ఉండాలి అని చెప్పి ఈ నిర్ణయం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చెక్కులను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మొత్తం మూడు వందల ఎనభై ఒక్క మందికి నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు. ఈ రోజు విడుదల చేసేటువంటి వంద చెక్కుల యొక్క విలువ ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయలు. ప్రతి ఒక్కరికి ఈ చెక్కును పంపిణీ చేయడం అనేటువంటిది ఇది ప్రభుత్వంలో ఒక భాగం. పరిపాలనలో ఇవాళ ఎన్టీఆర్ భరోసా ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం ఉన్న చాలా మంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేకుంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో సమయానికి ఎన్టీఆర్ భరోసా అనేటువంటిది వీలు కాని పరిస్థితుల్లో సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో చాలా మంది మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి, పేద వర్గాలు ఉన్నారు. మొత్తం మీద ఆర్థికంగా కొంత తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధిని ఇవ్వడం అనేటువంటిది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక అమలు చేస్తూ ఉన్నాం. అలాగే ఇటీవలనే ఆ మండలంలో సొసైటీ అధ్యక్షుల్ని నియమించుకోవడం జరిగింది, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీని నియమించుకోవడం జరిగింది, నీటి సంఘాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా ఉంటే వాళ్ళ వాళ్ళ చేతుల మీదుగా లబ్ధిదారులకి చెక్కులు పంపిణీ చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా మన వాళ్ళని అందరినీ కూడా కోరుతూ, ఇది ఏదో ఒక్కరం చేసేది కాదు, ఇది మన పార్టీ మన ప్రభుత్వం చేసే కార్యక్రమం కాబట్టి మీరు కూడా దగ్గరుండి లబ్ధిదారులకు ఆ చెక్కులు విడుదల చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. Thank you.
వెంగమ్మ, పులిశెట్టి నాగ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.